Congress bjp కార్యకర్తలు వాళ్ళ స్థాయిని మర్చిపోయి, వాళ్ళ ఉనికి మర్చిపోయి, వాళ్ళ పరిస్థితులు ఏమున్నాయి, ఇంట్లో బువ్వగతి లేని లంజా నా కొడుకులు మా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు ఫోన్ నీదే కదా నాదే ఉంది కదా ఎవడు నన్ను ఏమంటాడు అనుకొని ఇష్టం వచ్చినట్టు నోరు వారేసుకొని మాట్లాడుతూ ఉన్నారు. లంజా కొడుకులారా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మాట్లాడేటప్పుడు అసలు లంజా కొడుకులారా ఎవర్రా మీరు మాట్లాడనీకే? ఏ అధికారం ఉందిరా మీకు మాట్లాడనీకే? ఏ హోదాతో మీరు ఫోన్ చేస్తున్నారు? మీ లంజోళ్ళ ఒట్టలు ఉన్నాయరా ఫస్ట్ మీ నాయకత్వానికి? ఒక్క లంజోడు కన్నా స్వీకరించిన సవాలును ఒక్కడు స్వీకరించలేదు. పెంటి నా కొడుకులు ఇవాళ మీరెవర్రా మాట్లాడనీకే వాళ్ళ తరఫున ఒకవేళ పుట్టుకొని కొడుకులారా మర్యాద ఉండదు. మాకు ఫోన్లు ఉన్నాయి, మాకు నాయకత్వం ఉంది, మా కార్యకర్తలు ఉన్నారు. మీ ఒక్క ఫోన్ కొడుక 1000 ఫోన్లు వస్తాయి మీ ఇండ్లకు. కొడుకులారా మళ్ళీ బుర్ర వలికి చచ్చే విధంగా మాటలు ఉంటాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, ఫోన్లు చేయకండి. ఫోన్లు చేస్తే దమ్ముంటే రాండి, అచ్చంపేటకు రాండి, వీడికి వచ్చి మాట్లాడండి. అమ్మాయి కూడితే మంది కూడితే కొడుకులారా, మంది పుట్టిన కొడుకులు, బజార్లో తిరిగే కొడుకులు, టికానా గతి లేని కొడుకులు అడ్డగోలిగా మాట్లాడుతూ ఉన్నారు. మాటలు బంద్ చేయకపోతే లంజా కొడుకులారా మీకు మళ్ళా పుట్టగతులు ఉండవు. మీకు ఎక్కడ దొరికినా అక్కడ గుద్దల సీసం పోస్తాం కొడుకులారా అనుకోవచ్చు. మర్యాద మాట్లాడండి, మర్యాదగా ఫోన్లు ఆపేసేయండి. ఫోన్లు ఎందుకు వాడు చెప్తున్నారు? ఒకడు మొన్న ముదిరాజు అధ్యయన వేదికలో చూసిన నేను, ఓ లంజా కొడుకు మాట్లాడు, వాడు ముద్రాజారా? వాడు ఈటల రాజేందర్ ఎవరు పుట్టిండ్రా? వాడు ముదిరాజు పుట్టిండా కాపౌండ్ పుట్టిండా? వాడు రెడ్డి అని పెట్టుకున్నాడు, వాని బిడ్డను రెడ్డికి ఇస్తాడు, వాని కొడుకును రెడ్డికి చేసుకుంటాడు, వాడు రెడ్డి అని చేసుకుంటాడు. ఇక్కడ వచ్చిన ముదిరాజు అని వలకబోస్తాడు. ఎవడ్రా ముదిరాజు? నువ్వు ఇన్నేళ్ళు మంత్రిగా ఉన్నావు, అసెంబ్లీలో ఎక్కడన్నా బీసీ ఏ సర్టిఫికేట్ గురించి తీర్మానం చేయించినవా? నేను ముదిరాజు అని మాట్లాడినావా? కనీసం బడ్జెట్ పెట్టించినవా? నీ ఒట్టలు ఉన్నాయరా ఫస్ట్ నేను ముదిరాజు చెప్పుకోండి. ఈ రోజు నేను ఏదో ఒలకబోసి ముదిరాజు ఓట్లున్నాయి, రెడ్డి ఓట్లున్నాయి, రెడ్డి కాడికి రెడ్డిని అని చెప్పుకొని ముదిరాజుల కాడికి ముదిరాజు అని ఒలకబోసి ఏడ్చి కళ్ళు దూడ్చి ఓటేపిసుకు గెలిచినంత మాత్రాన bjp గెలిచినట్టు కాదు, congress గెలిచినట్టు కాదు. నీ congress ఓట్లు ఎన్ని వచ్చినారా ముండా ఓట్లారా? 3000 ఓట్లు సిగ్గుందారా ఫోన్ చేయండి మాట్లాడడానికి? సిగ్గుండా లేదన్నా మాట్లాడేటప్పుడు మనకి ఏముంది వెనక చరిత్ర తెలుసుకోవాలి. నీ రేవంత్ రెడ్డి మాట్లాడిండు, కొడంగల్లో ఓడిపోతే సన్యాసం తీసుకుంటాను. ఎక్కడ తీసుకున్నారా సన్యాసం? ఇదేనా పీసీసీనా సన్యాసం అంటే? ఇదేనా మీకున్న మాటకున్న విలువ? కొడుకులారా మర్యాద చెప్తున్నాం, ఒక్క ఫోన్కు చెప్తున్నాం, 1,00,000 ఫోన్లు వస్తాయి మీకు కూడా. మా క్యాడర్ తక్కువేం లేదు. మీరు మంచిగా ప్రశాంతంగా ఉండాలనుకుంటే చిల్లర రాజకీయాలు బంద్ చేసి మీ
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.